అందరికీ నమస్కారం. మీ పిల్లలకి ఒంట్లో రక్తం తక్కువగా ఉందా? ఒకవేళ రక్తం పెరగాలి అని అంటే పిల్లలందరికీ కూడా ఈ సెవెన్ ఫుడ్ ఐటమ్స్ మీ వాళ్ళ డైట్లో ఇంక్లూడ్ చేసేయండి. హాయ్, నేను మీ డాక్టర్ శ్రీకరి, హోమియోపతి ఫిజిషియన్. అందులో నెంబర్ వన్ నువ్వుల లడ్డు. నువ్వుల లడ్డు డైలీ డైట్లో లడ్డు కింద లేదా లేకపోతే పౌడర్ ఫామ్లో అయినా సరే వాళ్ళకి అందించవచ్చు. నెంబర్ టూ ఎగ్స్. ఎగ్స్లో ప్రోటీన్ అవి కూడా అన్నీ బ్యాలెన్స్డ్గా ఉంటాయి కాబట్టి ఒక వన్ బాయిల్డ్ ఎగ్ అయితే వాళ్ళకి డైలీ డైట్లో ఇంక్లూడ్ చేయండి. లేకపోతే నెంబర్ త్రీ డేట్స్. ఖర్జూరాల్ని రెండు నుంచి మూడు ఖర్జూరాల వరకు వాళ్ళకి ఇవ్వచ్చు. ఇలా ఇచ్చిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ అయితే కంపల్సరీగా ఇవ్వండి. ఇలా చేయడం వల్ల వాళ్ళకి ఐరన్ ఎక్కువగా ఇస్తున్నాం కాబట్టి మోషన్ ప్రాబ్లం వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. వాటర్ ఎక్కువ తాగించడం వల్ల ఐరన్ వల్ల వచ్చే మోషన్ ప్రాబ్లమ్ని అయితే ఈజీగా తగ్గించుకోవచ్చు. నెంబర్ ఫోర్ ఆకుకూరలు. అందులో తోటకూర, గోంగూర తరచుగా వాళ్ళకి ఇస్తూ ఉండాల్సిన ఆహారం. నెంబర్ ఫైవ్ దానిమ్మ పండు. దానిమ్మ పండు గింజలు అంటే అప్పుడప్పుడు వాళ్ళకి ఆడుతూ పాడుతూ అయినా సరే ఒక గుప్పెడు గింజల్ని ఇవ్వడం వల్ల వాళ్ళు చాలా హెల్తీగా ఇంకా ఐరన్ రిచ్గా ఉంటారు. నెంబర్ సిక్స్ పీనట్స్. పల్లీల్ని ఎక్కువగా బెల్లంతో కలిపి కానీ లేదంటే నార్మల్గా పల్లీని కానీ ఇవ్వడం వల్ల వాళ్ళకి మంచి ఐరన్ అనేది లభిస్తుంది. సెవెంత్ ఇంపార్టెంట్ థింగ్, ఒకవేళ మీ పిల్లలు నాన్ వెజిటేరియన్ అని అంటే చేపలు కానీ లేకపోతే హై ప్రోటీన్ ఉన్న చికెన్ని కానీ అప్పుడప్పుడు వీక్లీ వన్స్ అయినా సరే వాళ్ళ డైట్లో ఇంక్లూడ్ చేయొచ్చు. ఎయిత్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే రాగి రాగి జావ కానీ లేకపోతే రాగితో ఏదైనా సూప్స్ లాగా కానీ, ఇది చలికాలం కదా, సూప్స్ లాగా కానీ వాళ్ళ డైట్లో ఇంక్లూడ్ చేయండి. ఇవన్నిటితో పాటు వాళ్ళకి వన్ వాల్నట్ లేదంటే ఒకవేళ ఫైవ్ ప్లస్ ఇయర్స్ అయితే వాళ్ళు టూ వాల్నట్స్ ఇవ్వండి. ఆల్మండ్స్ అయితే ఒక four to five almonds daily డైట్లో ఇంక్లూడ్ చేయండి. ఇలా డ్రై ఫ్రూట్స్ని కూడా రెగ్యులర్గా ఇంక్లూడ్ చేయడం వల్ల వాళ్ళ రక్తం శాతంని ఈజీగా పెంచేయచ్చు. ఈ విషయం మీకు యూస్ఫుల్ కనుక అనిపించినట్లయితే ఎవ్రీ పర్సన్కి షేర్ చేసేయండి. ఇంకా శ్రీకరీస్ హోమియోపతిని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.